Hi అండి. ఇంగా ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారండి ఫ్రెండ్స్? ఇంగా ఈ జనరేషన్‌కి అయితే అందరం సంపాదన మీద పడండి, నిద్రకి దూరం అవుతున్నాం. మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవట్లేదండి. వెనకటనైతే మంచిగా అమ్మమ్మలు, తాతలందరూ పొద్దున్నదాకా పనిచేసి వచ్చి అందరు ఆరు బయట కూర్చొని మంచి చెడులు మాట్లాడుకునేవాళ్ళు. మంచిగా టయానికి 7, 7:30, 8 గంటలకల్లా తినేవాళ్ళు. మంచిగా ఎక్కడోళ్ళు అక్కడ పడుకునేవారండి. మంచిగా హెల్తీగా ఉండేది. మళ్ళీ ఆ టైంకి పండుకొని కూడా పొద్దున 4 గంటలకు లేచేవాళ్ళు. 4 గంటలకు, 3 గంటలకు లేచి మళ్ళీ కిలోమీటర్లు కిలోమీటర్లు వ్యవసాయం భూమికి పోయేది. సద్దులన్నీ అప్పుడు ఉమ్మడి కుటుంబం కాబట్టి 10 మంది, ఏడుగురు, 8 మంది కుటుంబంలో ఉంటే ఉమ్మడి కుటుంబం కోసం పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి వంటలు చేసుకొని ఆ సద్దులు నెత్తి మీద పెట్టుకొని మోసుకుంటూ పోయేదండి. మరి ఈ రోజు ఈ జనరేషన్కి మనం ఈ కాలంలో మనం రోజుకి ఒకే టైంకి నిద్రపోయే అలవాటు లేదు మనకి. ఆ సెల్లులు ముందు పెట్టుకుంటాం, చూసుకుంటూ ఉంటాం, నిద్ర ఉండదు, ఏముండదు. కండ్లు సెల్లు చూసి చూసి కండ్లు దెబ్బతింటున్నాయి. అందుకేనండి కొంచెం మనము రోజు ఒకే టైంకి నిద్రపోవడం అలవాటు చేసుకోవాలండి. సాయంత్రం తిన్న తర్వాత కొంచెం ఆరు బయట కూర్చొని నలుగురితో మాట్లాడడో, లేకపోతే నాలుగు అడుగులు వేసి అటు ఇటు నడుచుడో కొంచెం వాకింగ్ లాగా చేసుకోవాలండి. మనం లైట్ కూడా ఎక్కువ వాడొద్దండి రూమ్లో. సెల్ లైట్ అయినా కానీ, ఇప్పుడున్న లైట్లు అయినా కానీ. అప్పుడు ప్రశాంతంగా మంచిగా బయట పండుకునేది. అప్పుడు వాళ్ళకి ఎక్కువ అద్దాలు కూడా లేవు. ఇప్పుడు ఉన్న కాలంలో పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకు కూడా అద్దాలు వస్తున్నాయి. ఇదేందో అసలు అర్థం కావట్లేదండి. మా నానమ్మనైతే 92, 97 సంవత్సరాలు బతికింది. ఒక అద్దం పెట్టుకోలేదు, ఒక కాళ్ళ నొప్పులు అనలేదు, ఏమనలేదు, మంచిగా హెల్తీగా ఉందండి. నిద్రపోవడానికి ముందు మనం టీలు, కాఫీలు తాగడం అలవాటు అండి. అవి కూడా తాగొద్దండి, హెల్త్కి మంచిది కాదు. మంచిగా మంచినీళ్ళు తాగి పడుకోవచ్చు అండి. ఒకవేళ టీలు, కాఫీ తాగాలనుకుంటే ఒక అర్ధ గంట, 20 నిమిషాల ముందు తాగాలి. మనం కొద్దిసేపు నిద్రకు ముందు కొంచెం ధ్యానంలాగా కొంచెం రూమ్లోకి వచ్చినాకైనా ఆరు బయట పడుకుంటే అక్కడనైనా కొంచెంసేపు ప్రశాంతంగా రిలాక్స్గా కొంచెం ఆలోచించుకుంటూ ధ్యానం చేస్తే కొంచెం ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఒకవేళ నిద్ర పట్టట్లేదు అనుకుంటే కొంచెం ఇప్పుడు మొబైల్స్ ఉన్నాయి కదండి, మంచిగా పాటలు పెట్టుకొని మనకు నచ్చిన పాటలు పెట్టుకొని అవి వింటూ మంచిగా హాయిగా నిద్రపోవచ్చు. ఫ్రెండ్స్, మంచిగా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మంచి మంచి మనం పాటించుకోవాలండి. సెల్లులకు అట్రాక్షన్ అయ్యి చూసుకుంటుంటే టయానికి నిద్రపోము, ఎప్పుడో 12 గంటలకు, 1 గంటకు నిద్రపోతాము, పొద్దున లేవము. ఒక్కసారి పొద్దున 4:30, 5 గంటలకు లేచి చూడండి, మనకు టైం ఎంతో ఆదా అయినట్టు అనిపిస్తుందండి. అదే 6 గంటలకి, 6:30, 7 గంటలకు లేస్తే ఆ టైం తొందరగా గడిచిపోతుంది. ఫ్రెండ్స్, మనం ఒక్కరోజు అట్లా లేచి ట్రై చేయండి, మనకి ఎలా ఉంటుందో చూడండి. ఫ్రెండ్స్, నాకు అనిపించింది మీకు చెప్పినాను ఫ్రెండ్స్, ఏమనుకోకండి, అందరూ లైట్ తీసుకోండి, తప్పుగా అర్థం చేసుకోకండి. Thank you for watching.